మీరు ఎట్లా చూస్తారు రేవంత్ రెడ్డి గారి పరిపాలనకు సంబంధించి?
కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల పునాదుల మీద ఏర్పడ్డది. నమ్మి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు ప్రజలు నమ్మారు. ఆశతో ఓటేస్తే వాళ్ళని అన్ని రకాలుగా అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఒడ్డెక్కేదాకా ఓడమల్లయ్య, ఒడ్డెక్కినాక బోడమల్లయ్య అని అప్పుడు అందరికీ అన్ని పథకాలు అన్నాడు. ఇప్పుడు కొందరికి మాత్రమే కొన్ని పథకాలు, అవి అందరికీ రావడం లేదు. కాబట్టి ఒక ఉచిత బస్సు తప్ప అంతా తుస్సే. ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా ఫెయిల్ అయింది. అన్ని వర్గాల ప్రజల్ని, అటు మహిళల్ని మోసం చేసింది, అటు వృద్ధుల్ని మోసం చేసింది, ఇటు విద్యార్థుల్ని మోసం చేసింది, అటు జాబ్ క్యాలెండర్ అన్నది, ఇటు నిరుద్యోగ భృతి అన్నది, అన్నీ మాయ మాటలు చెప్పే అధికారంలోకి వచ్చి మోసపూరితంగా ఇప్పుడు అధికారాన్ని మొదలుపెడుతుంది. ఇప్పుడు ఎవరైనా పల్లెల్లో ఎవరైనా మీ సీఎం అంటే ఇంకా కేసీఆర్ గారి పేరు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారి పేరు ఎవరు చెప్పే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఆయన ఇంకా అలా ఎస్టాబ్లిష్ కాలేదు. ఆయన ఏదో మాయ మాటలు చెప్పి మోసపూరిత మాట, ఏదో బండబూతులు మాట్లాడితే నన్ను ఎవరో గౌరవిస్తారనే అది లేదు. ఇప్పుడు ప్రజలు చాలా క్లియర్గా ఒక మమ్మల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది. ఈ మోసాన్ని త్వరలోనే వాళ్ళు ప్రజలు ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పే అవకాశం అయితే స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి, జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నాయి, ఇంకా చాలా ఎన్నికలలో ఇప్పుడు తొందరగా ఎన్నికలు రావడం వల్ల వాళ్ళ మోసాలు ఇంకా బయటపడలేదు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఆ రకమైన ఆలోచన ప్రజలలో ఉన్నది. వీళ్ళకి ఖచ్చితంగా కర్రుగాల్చి
అంటే రేవంత్ రెడ్డి పరిపాలనకు సంబంధించి రాష్ట్ర ప్రజలు ఆమోదయోగ్యంగా లేదనుకోవచ్చా? ఎందుకంటే నిత్యం ధర్నాలతో కూడా కనబడుతున్న పరిస్థితి కదా.
అదే ఏ వర్గ ప్రజల్ని ఇప్పటి వరకు 6 నెలలు అయింది అధికారంలోకి వచ్చి నువ్వు దేంట్లో సాటిస్ఫై చేయించినావు? అప్పులు తెచ్చినావు, 30,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఏం సాధించినావు? కేసీఆర్ గారు దాదాపు 7 లక్షల కోట్ల అప్పులు చేసిండంటే 40 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు పెంచాడు, ప్రాజెక్టులు కట్టాడు, నీళ్లు ఇప్పించాడు, రైతులకు పంటలు 30 లక్షల ఎకరాల కోట్ల పంట నుంచి 3 కోట్ల పంట వరకు కేసీఆర్ గారు తీసుకొచ్చారు. మరి మీరు ఏం చేశారు? నీళ్లు ఇవ్వలేదు, రైతులకు రైతు బంధు ఇవ్వలేదు, రైతు రుణమాఫీ చేయలేదు. మరి అప్పులు ఎందుకు అవుతున్నాయి? అప్పు చేసి మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నా నియోజకవర్గం ఆయన అంటాడు అప్పులు తెచ్చి పరిపాలిస్తారట. ఇక ఇట్లాంటి మొగాడు ఇక లేడా? అప్పులు తెచ్చి పరిపాలిస్తే ప్రజల్ని నాశనం చేయాలనే మీకు ఏమి ఇప్పటి వరకు నువ్వు ఆర్థిక శాఖ నుండి ఎలా నువ్వు డెవలప్ చేస్తావు, ఎలా అభివృద్ధి చేస్తావు, ప్రజలకు ఈ అప్పులు ఎలా తీరుస్తావు, ఎలా నువ్వు అన్ని రకాలుగా ఉద్యోగాలు ఇస్తావు? 30,000 ఉద్యోగాలు ఇస్తాను అని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఆ ఉద్యోగాలు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. నీకు ఏ విషయంలో కూడా నువ్వు కరెంటు కటకేసినట్టు బందేసినట్టు కరెంటు పోతుందా అంటే నీకు రాజీనామా చేయండి లేదా మీ ఉద్యోగాలు తీసేస్తామని ఉద్యోగాల్ని వెంటబడుతున్నారు. కాబట్టి ఒక పక్క కరెంటు పోతుంది, నీళ్ళ కాడ ఇబ్బంది అవుతుంది, ప్రజలు రైతులు పొలాల కాడ ఇబ్బంది అవుతుంది, విత్తనాల కాడ ఇబ్బంది అవుతుంది. ఏ వర్గ ప్రజలు కూడా సంతోషంగా లేరు. ఈ 6 నెలల్లో నిజంగా అంగట్లో అన్నీ ఉండి అల్లు నోట్లో శని ఉన్నట్టు కాంగ్రెస్ సర్కారు దుర్మార్గ పాలన వల్ల ప్రజలు బాగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ ఉసురు ముఖ్యంగా ముసలి వాళ్ళ, పెద్దమ్మల, తాతల ఉసురు తగిలి కాంగ్రెస్ పార్టీ త్వరలోనే కొట్టబోతుంది.
రైట్, చూసారు కదా, మొత్తానికి తెలంగాణ భవన్ సాక్షిగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఒకటే చెప్తున్న వాదన, రేవంత్ రెడ్డి అతి త్వరలోనే గద్దె దిగే ఏర్పాట్లకైనా ముహూర్తం పెట్టుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ వర్గ ప్రజలను కూడా శాంతియుతంగా కానీ ప్రజారంజకమైన పాలన అందిస్తలేడు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.